పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్న వారికి ఇది నిజంగా ఒక శుభవార్త. ఇప్పటి వరకు మందులపైనే ఆధారపడిన రోగులకు ఇప్పుడు DBS deep brain stimulation చికిత్స కొత్త ఆశను కలిగిస్తోంది. ఈ చికిత్సలో మెదడులోని ప్రత్యేక భాగాల్లో చిన్న ఎలక్ట్రోడ్లను అమర్చుతారు. వాటి ద్వారా పంపే నియంత్రిత ఎలక్ట్రికల్ సంకేతాలు చేతులు, కాళ్ల కంపనం, కండరాల గట్టిపడటం, కదలికల సమస్యలను గణనీయంగా తగ్గిస్తాయి. DBS చికిత్సలో ముఖ్యమైన ప్రత్యేకత ఏమిటంటే, రోగి అవసరాన్ని బట్టి చికిత్సను సర్దుబాటు చేసుకునే అవకాశం ఉండడం. దీంతో రోగి జీవన నాణ్యత మరింత మెరుగవుతుంది. అయితే, ఈ చికిత్స మీకు సరిపోతుందా లేదా అనే విషయానికి నిపుణ వైద్యుల సలహాతోనే నిర్ణయించాలి. ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.
పనిచేసే విధానం చాలా స్లో అయిపోతుంది, బ్రాడికైనేసియా అని అంటాం.
ధన్యవాదాలు.
ఓకే, ఇవి మూడు ఉంటాయి. వణుకుడు వ్యాధిలో ఓన్లీ వణుకుడే ఉంటుంది. సో వాళ్ళంతా దాని మీద ఎలాగో నెట్టించుకుని వచ్చేస్తారు. కానీ పార్కిన్సన్ డిసీజ్లో ఇవి రెండు వచ్చేటప్పటికి వాళ్ళు నడవలేరు, వాళ్ళు సైన్ చేయలేరు, రాయలేరు, ఆలోచన స్లో అయిపోతుంది. సో ఇవన్నీ ఉంటాయి. పార్కిన్సన్ డిసీజ్కి మందుల్లో మెయిన్ అనేది ఏంటంటే డోపామిన్ అనే ఒక కెమికల్ బ్రెయిన్లో తగ్గిపోతుంది ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి. ఆ డోపామిన్ని రీప్లేస్ చేయడం, లేకపోతే రోజుకి రెండో మూడో టాబ్లెట్స్ వేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంటి పనులు బయట పనులు చేసుకుంటారు, జనాలకి తెలియని కూడా తెలియదు. ఇలాగా 2-3 సంవత్సరాలు బాగానే నడుస్తుంది. కానీ దాని తర్వాత, ఎందుకంటే ఇది progressive disorder, it's a new progressive degenerative disorder. అంటే క్రమంగా మనకి ఎలాగైతే జుట్టు ఒకసారి తెల్లడం స్టార్ట్ అవుతుందో పెరుక్కుంటానే పోతుంది, మళ్ళీ అది ఆటోమేటిక్గా నల్లగా కాదు. అలాగే ఈ వ్యాధి కూడా క్రమంగా రోజు పెరుక్కుంటానే పోతుంది, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం పెరుక్కుంటానే పోతుంది. సో మందులు ఏదైతే పనిచేస్తున్నాయో అవి కొన్ని రోజుల తర్వాత పనిచేయడం మానేస్తాయి. పనిచేసినా కానీ కొంచెం లాస్ట్లో మందులు వణుకు కోసం మనం మందులు ఇస్తాం. సో మందుల సైడ్ ఎఫెక్ట్గా డాన్సింగ్ మూమెంట్స్ వస్తాయి. సో అది కూడా సైడ్ ఎఫెక్ట్, మందుల సైడ్ ఎఫెక్ట్. సో ఇప్పుడు ఇంకే అడ్వాన్స్ పార్కిన్సన్స్లో ఇక్కడ ఈ పేషెంట్స్ చూస్తున్నారు కదా, ఆమె వంగిపోయింది. పార్కిన్సన్స్ డిసీజ్ వణుకు ఇలా ముందుకు వంగిపోయి ఉంది. ఇంకో ఆమె ఇంటి బయటకు కాదు, ఆమె వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ నుంచి డైనింగ్ రూమ్కి వెళ్ళడానికి ఆయనకి రెండు సంవత్సరాల వరకు వెళ్ళలేదు ఆపరేషన్ చేసేకంట. ఆమె అలాగా ఇంకా మాట పలుకు లేకుండా ఉంది. మందు వేస్తే ఇక్కడ ఆమె ఏదో మాట్లాడుతుంది, ఆమెకే అర్థం కావట్లేదు.
ఈ పేషెంట్ మందు ఎఫెక్ట్ లేదు అని అంటే, ఆమెకి చేతులు కాళ్ళు ఎంత బిగుబట్టిపోయి ఉంటాయి అని అంటే, ట్రెమర్ ఉంది, వణుకు ఎలాగో ఉంది, కానీ ఆ చేతులు కాళ్ళు బిగుబట్టిపోయి ఉన్నప్పుడు ఆమెకి ఇద్దరు మనుషులు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ ఫాదరు, ఆ చేతులు కాళ్ళు ఇలా రిలీజ్ చేస్తూ ఉంటేనే ఆమెకి కొంచెం మంచిగా అనిపించేది. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏమవుతుంది అంటే, పార్కిన్సన్స్ డిసీజ్ వ్యాధి ఉన్న వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ మారిపోతుంది. దాన్ని మైక్రోగ్రఫీ అంటారు. క్లాసికల్గా డిస్క్రిప్షన్ అనేది మైక్రోగ్రఫీ. అంటే ఇంత పెద్ద అక్షరం రాసే వాళ్ళు ఇంత చిన్నగా రాస్తారు. ఏమవుతుంది? మీరు ఏదైనా చేయండి, బ్యాంక్కి వెళ్ళి మీ ఆ సంతకం పెట్టారనుకోండి, మీ సంతకం పెట్టరు, వాళ్ళు ఒప్పుకోరు. మీరు చేసే పని స్లోగా చేస్తున్నారు అంటే, కార్పొరేట్ హౌసెస్ వాళ్ళు, మా దగ్గర చాలామంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు 42 ఏళ్ళకి. సో 1000 కేసెస్ చేస్తే నేను భుజాలు తడుముకోవచ్చు, నాకు చాలా కేసెస్ ఉన్నాయి, నాకు హైయెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇండియాలో అని అనుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఎంత ఉంది చూడండి. మనం ప్రతి కోటి జనాభాకి 7,000 మంది పేషెంట్స్ యాడ్ చేస్తున్నాం పార్కిన్సన్స్ డిసీజ్. వాళ్ళు నెక్స్ట్ 5 ఇయర్స్లో అడ్వాన్స్ పార్కిన్సన్స్కి వెళ్ళిపోతారు. సో అందుకనే చాలామంది మేము ట్రైనింగ్ చేసి వాళ్ళని కూడా స్టార్ట్ చేసి, సెంటర్ స్టార్ట్ చేసి, మీరు కూడా చేయండి, మేము ఉంటాం సపోర్టు మీకు, మీరు కింద నుంచి స్టార్ట్ కాకుండా ఈ సర్జరీ మా లెవెల్ నుంచి స్టార్ట్ చేయండి అని కూడా we have programs. So ఇప్పుడు పేషెంట్ని ఎలా సెలెక్ట్ చేసేయాలి? కామన్ ప్రాబ్లమ్ సార్, అందరికీ కామన్ ప్రాబ్లం. ఇంట్లో ఉన్నంత వరకు ఏమంటారు, మా పేషెంట్కి చాలా ప్రాబ్లం ఉంది, మాకు అర్జెంటుగా అపాయింట్మెంట్ కావాలి, మాకు రేపే సర్జరీ కావాలి, ఇది కావాలి, అది కావాలి అని అంటారు. మాకు రేపే డాక్టర్ అపాయింట్మెంట్ కావాలి అని అంటారు. డాక్టర్ దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత మీకు మందులు రాశారనుకోండి, ఓకే సరే పర్వాలేదు. లేదండి బ్రెయిన్ సర్జరీ పేషెంట్ అటెండెంట్స్ తోటి. సో అలాగే మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు DBS surgery చెయ్యరు. వాళ్ళు ఏమంటారు, అయ్యా ఈ సర్జరీ పనికి రాదు అని అంటారు, నీకు ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే కార్పొరేట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళ నలుగురు ఐదుగురు పేషెంట్స్ అలాగే వాళ్ళకి ఏం చెప్పారు, నువ్వు ఈ సర్జరీ లాస్ట్కి పెట్టుకో, 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఇప్పుడు చేయించుకోకు, 45 ఏళ్ళు చేయించుకోకు అని. ఏమైంది, ఉద్యోగం పోయింది, డబ్బులు లేవు, ఆపరేషన్ చేయించుకోలేరు, ఇంట్లో ఎవరు చూసుకుంటారు, పేషెంట్ని ఎవరు చూసుకుంటారు. సో మనకి ఏదైనా కట్ ఆఫ్ ఉందా చేయొద్దు అని చెప్పారు. మాకు 80+ పేషెంట్స్ కూడా చాలా ఉన్నారు. 84 ఇయర్స్ ఆమెకు చేసాం. ఆమె almost 5 years she survived on her own. ఈ సర్జరీ ఇదేమి లైఫ్ సేవింగ్ సర్జరీ కాదు sir, this is quality of life కోసం సర్జరీ.
Quality of life. మీరు కనుక సాయంకాలం లేకపోతే వారానికి ఒకసారో మీ చుట్టాల ఇంటికి వెళ్ళాలో, ఏదో ఫంక్షన్ అటెండ్ అవ్వాలో, ఏదైనా పార్టీకి వెళ్ళాలో, ఫ్రెండ్స్ని కలవాలో, వాటి కోసం. పార్కిన్సన్ డిసీజ్ సర్జరీ చేయకపోతే వాళ్ళకి ప్రాణాపాయం ఏం లేదు. సర్జరీకి ఇంకా రిస్క్ ఉంది, 1% రిస్క్ ఉంది, ప్రాణాపాయం రిస్క్ ఉంది. సర్జరీ చేయకపోతే ప్రాణాపాయం లేదు. కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఏంటి, మీరు ఎలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు మీ ఫ్యామిలీకి, సొసైటీకి, అది ఇంపార్టెంట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.